హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే ఎనిమిదవ తేదీ తరువాత Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది? ఈ మే ఎనిమిది అమావాస్య తర్వాత Thularasi వారి జాతకులకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా వీరికి ఏ విధంగా ఉండబోతుంది? పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ రాశి వారి జాతకులు జాక్ పాట్ కొట్టబోతున్నారు. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీ యోగం కలగబోతుంది. మొత్తం మీద Thularasi వారి జాతకులకు కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం మీ యొక్క ప్రతి సమస్యకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలు ఉన్నా వంద శాతం పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడిపడకపోవటం, విద్య, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Mobile number eight double zero eight double zero two eight five two.
ఇక మనం ఏ మాత్రమూ కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ మే ఎనిమిది తర్వాత Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుందాము. ఈ మే ఎనిమిదవ తేదీ తర్వాత నుండి Thularasi వారి జాతకులకు బ్రహ్మాండవంతంగా ఉంటుంది ఆర్థిక జీవితము. అలాగే మీరు మీ వృత్తి, కుటుంబ జీవితంపై కాస్త శ్రద్ధ అయితే వహించాలి. ఈ రాశి వారికి వివిధ రకాలైనటువంటి ఆర్థిక సవాళ్లు ఎదురవుతాయి. అంటే అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను మీరు పట్టుదలతో ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఆ యొక్క ప్రయత్నంలో పని భారం పెరగొచ్చు, కానీ ఫలితాలు ఊహించని రీతిలో ఉంటాయి. అలాగే మీకు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవి మీకు భవిష్యత్తులో చాలా వరకు కూడా లాభసాటిగా ఉంటాయి. మీ వ్యాపార ప్రొఫైల్ కు చూసుకున్నట్లయితే గనక పురోగతి లభిస్తుంది. ఈ మే ఎనిమిది తర్వాత నుండి పాత వ్యాపార సమస్యలు కూడాను తొలగిపోతాయి. మీరు సమాజంలో ప్రభావవంతమైన వ్యక్తులను కలుస్తారు. ఆ యొక్క వ్యక్తుల రీత్యా చాలా వరకు కూడాను మీరు నేర్చుకుంటారు. పని పరంగా, వ్యాపార పరంగా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. వారితో మాట్లాడాక వారితో కూర్చొని మాట్లాడండి. ఆర్థిక నిపుణులతో కూడాను మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎప్పుడూ చెప్పడమే కాదండి Thularasi వారి జాతకులు ఎదుటి వ్యక్తులతో మాట్లాడి వారి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకోండి. వినే తత్వం మీకు అలవర్చుకున్నట్లయితే గనక ఊహించని విధంగా లక్ష్య సాధన దిశకు మీ యొక్క అడుగులు అయితే పడతాయండి. మే ఎనిమిది తర్వాత నుండి కూడాను తొలి మెట్టు పడబోతుంది. ఆర్థిక పరంగా బ్రహ్మాండవంతంగా ఉండడానికి, లక్ష్య సాధన దిశగా బాగుండడానికి. అయితే మే ఎనిమిది తర్వాత నుండి కూడాను Thularasi వారి జాతకులు సమాజంలో ప్రభావవంతమైనటువంటి పాత్రను పోషిస్తారు. అలాగే ప్రేమ వ్యవహారాలకు ఈ యొక్క సమయము చాలా అనుకూలము. అలాగే మీకు సంబంధ బాంధవ్యాలు వృద్ధి అయితే చెందుతాయి. వైవాహిక జీవితంలో ఉన్న వ్యక్తులు అన్ని ఆనందాలు పొందుతారు. అలాగే చివరి భాగం చూసుకున్నట్లయితే అలాగే ఈ మే ఎనిమిది తర్వాత నుండి కాస్త ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీకు బాగున్నప్పటికీ కూడాను పైకి బాగున్నట్లే అనిపిస్తుంది, కానీ లోపల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ప్రతి ఇబ్బంది కూడాను మీరు తేలికగా తీసుకోవద్దు. ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే వైద్య సహాయాన్ని ఖచ్చితంగా తీసుకోండి. అలా కాకుండా పిసినారితనం చేస్తే గనక ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక విదేశాలకు వెళ్లాలి అని ఎదురు చూస్తున్న Thularasi వారి జాతకులు మే ఎనిమిది తర్వాత మీ వంతు ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఏ ప్రయత్నం అయినా కూడాను మానవ ప్రయత్నం ఉంటేనే దైవ సహాయం కలుగుతుంది. కావున నూటికి రెండు వందల శాతం కూడా మీ యొక్క ప్రయత్న లోపం లేకుండా మీరు ప్రయత్నాన్ని చేయండి. ఖచ్చితంగా ఫలితం అయితే దక్కుతుంది. మే ఎనిమిది తర్వాత గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కావున మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. బద్ధకాన్ని విడనాడండి. శ్రమతోనే ఫలితం దక్కుతుంది అనే విషయం Thularasi వారి జాతకులకు చాలా బాగా తెలుసును. కావున పట్టుదలతో ముందుకు సాగే ప్రయత్నం చేయండి. విద్యార్థులకు విద్యలో ఆహ్లాదకరమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. విద్యకు సంబంధించి ఏ పని అయినా కూడాను మందకొడిగా అస్సలు సాగదండి, ముందుకు వెళ్లిపోతుంది. అయితే దానిని సాధించడానికి మీరు చాలా కష్టపడాల్సిన అవసరం అయితే లేదండి. సరైన మార్గంలో అధ్యయనం చేస్తే తగిన ఫలితాలు తప్పక కలుగుతాయి. కుటుంబ జీవితానికి సంబంధించి చాలా వరకు కూడాను బ్రహ్మాండవంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలు మొత్తం కూడాను తెర తీస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి సామరస్యం మరింత బలపడుతుంది. పరస్పర సామరస్యానికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. వ్యక్తిగత అభిప్రాయాలకు కాకుండా కుటుంబ అభిప్రాయాలకే ఎక్కువగా కట్టుబడి ఉంటారు. అయితే ఇది కుటుంబ శాంతికి చాలా వరకు కూడాను దోహదం చేస్తుంది. మీరు ఈ పరిస్థితుల నుంచి కూడాను చాలా వరకు కూడాను మానసిక స్థైర్యాన్ని కనుగొంటారు. మీరు ఈ యొక్క పరిస్థితుల నుండి చాలా వరకు కూడాను మానసిక స్థైర్యంతో ముందుకు సాగిపోతారు. తోబుట్టువులతో సంబంధాలు చాలా బాగుంటాయి. అయితే ప్రతి పరిస్థితుల్లో వారు మీకు మద్దతు ఇస్తూనే ఉంటారు. మిమ్మల్ని చాలా వరకు కూడాను ప్రోత్సహిస్తూనే ఉంటారు. అయితే మే ఎనిమిది తర్వాత నుండి మీ యొక్క జీవితం చూస్తే గనక చాలా వరకు కూడాను హెచ్చుగానే ఉంటుంది. ఎక్కడ ఏ ఇబ్బంది అయితే కలగదండి. ఇబ్బంది అనిపించినా కూడాను మీకు లాస్ట్ మినిట్ కి వచ్చేసరికి ఆ యొక్క ఇబ్బంది తెలియకుండానే తొలగిపోతుంది. ప్రతి ఒక్క విషయము కూడాను లాభసాటిగా మారిపోతుంది. వృత్తిపరంగా కూడాను బాగుంటుంది. మీ యొక్క కార్యాలయంలో చుట్టూ ఉన్న వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మిమ్మల్ని చాలా ప్రోత్సహిస్తారు. మీకున్న ఇబ్బందుల నుంచి కూడా మిమ్మల్ని తప్పించే కొత్త వ్యక్తులు మీ ఉద్యోగంలో మీతో పాటు కూడాను పాలు పంచుకోబోతూ ఉన్నారు. అంటే నూతన సహోద్యోగులు మిమ్మల్ని చాలా వరకు కూడాను ప్రేమిస్తారు. మీ యొక్క కష్టాలు తీర్చడానికి భగవంతుడే పంపించిన వ్యక్తులుగా చెప్పడం జరుగుతుంది. అయితే మీరు మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. తప్పుగా సంభాషించే అవకాశాలు ఎదుటి వ్యక్తులు చేస్తున్నా కూడాను అయితే మీరు మాట మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారు ఏ విధంగా తప్పుగా ప్రవర్తించినా కూడాను మీ యొక్క సహనాన్ని కోల్పోవద్దు, ఆవేశాన్ని ప్రదర్శించవద్దు. Thularasi వారి జాతకులు మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో. అలాగే మీ ఉద్యోగంపై ఇది కాస్త ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కావున మీరు జాగ్రత్త. మే ఎనిమిది తర్వాత నుండి కూడాను మీ యొక్క పనిని ప్రభావితం చేసి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. పనిలో మీకు తగిన గుర్తింపు కలుగుతుంది. ప్రమోషన్స్ కూడా రాబోతూ ఉన్నాయి. మీకు మీ యొక్క ఆర్థిక జీవితం మారిపోతుంది. కుటుంబంలో కూడా మీరంటే తగిన గుర్తింపు, గౌరవం కూడా కలగబోతూ ఉన్నది. మీ యొక్క సీనియర్లు మీకు మద్దతు కలిగిస్తారు. ఇది మీకు ఉపశమనం కలిగించే విషయము. మీ యొక్క ప్రయత్నాలతో సంతృప్తి చెందుతారు. తద్వారా ప్రయోజనాలు కూడా పొందుతారు. డబ్బును తిరిగి పొందే అవకాశాలు చాలానే వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పని ప్రాంతంలో వివాదాలు పెరగనివ్వవద్దు, లేకుంటే అది వివిధ రకాల ఇబ్బందులకు దారితీస్తుంది. వ్యాపార పరంగా మే ఎనిమిది తర్వాత బలమైన అభివృద్ధి ఉంది. ఎదుర్కొన్న సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. అలాగే పురోగతి పదంలో ముందుకు సాగుతారు. సమాజంలో ప్రభావవంతమైన, గౌరవప్రదమైన వ్యక్తుల మద్దతు ఎల్లప్పుడూ ఉంటుంది. మే ఎనిమిది తర్వాత వారి యొక్క సహకారం ఎక్కువ అవుతుంది. వ్యాపారంలో విజయ అవకాశాలు పొందుతారు. మీరు మీతో కొత్త వ్యక్తులను చేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అది వ్యాపారానికి అనుకూలమైన సమయాన్ని తెచ్చిపెడుతుంది. బహుళ మార్గాల ద్వారా ధన లాభం పొందుతారు. వ్యాపారం చేస్తే లాభాలు పెరుగుతాయి. నూతన పెట్టుబడులకు అనుకూల సమయము. ఉద్యోగం చేసే విషయంలో ఉద్యోగం ద్వారా డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో గతంలో ఎక్కడైనా పెట్టుబడి పెట్టినట్లయితే లాభాలు వచ్చే అవకాశాలు. అలాగే మే ఎనిమిది తర్వాత ఆర్థిక అనుకూలత ఉంటుంది. ఖర్చుల విషయంలో మాత్రం నియంత్రణలో ఉంటారు. అయితే ఇతర రకాల ఇబ్బందులు మిమ్మల్ని ఏ మాత్రమూ కూడాను అసలు కృంగదీయవో. ఆర్థిక ఖర్చులు కాస్త పెరిగినా ఆదాయం అయితే బలంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్లొద్దు. శని తొమ్మిదవ ఇంట్లో కూర్చొని పదకొండవ ఇంటిని చూస్తున్నాడు. కావున ఆదాయ స్థాయిలో కాస్త ఇబ్బంది తగ్గిపోతుంది. ప్రతిభ, కృషి ఆధారంగా మంచి లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకుంటారు. మొత్తం మీద చూస్తే గనక ఈ యొక్క మే ఎనిమిది తర్వాత Thularasi వారి జాతకులకు మట్టి పట్టుకున్న బంగారం కాబోతుంది. సమస్యలు ఒక్కొక్కటిగా తీరిపోతాయి. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.